Hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. 6:30 అవుతుంది టైము morning. ఓకేనా? ఇలా అయితే కంప్లీట్ అయితే చేసిన, కొబ్బరికాయ అయితే కొట్టేసినాం అనమాట. ఇంకా ప్రసాదం ఇట్లా ఏం చేయలేదు, చేస్తున్నాను అనమాట. పనులు అయితే అవుతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే శనగపప్పు అయితే కుక్కర్కి అయితే పెట్టేస్తున్నా. ఇక్కడేమో పులిహోరకి అయితే అన్నం వండేస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ పచ్చడికి అయితే చింతపండు అయితే నానబెట్టేసిన. నేను ఎప్పుడైనా ఈ స్టీల్ బౌల్లోనే వేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీనికైతే మామిడాకు అయితే కట్టేస్తున్నా. ఇడైతే బొట్లు అయితే పెట్టేస్తా. ఓకేనా, ఈ దారంతో అయితే మామిడాకు అయితే కట్టేస్తా ఫస్ట్. ఫ్రెండ్స్, ఇలా అయితే పెట్టేసిన, బొట్లు పెట్టి మామిడాకులు అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇలా అయితే పెట్టేసిన. ఓకేనా, ఇప్పుడు ఇందులో అయితే ప్రసాదం అయితే పచ్చడి అయితే చేస్తున్నా. కావాల్సిన అన్నీ అయితే చూపిస్తా. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మిరియాలు అయితే దంచుతున్నా నేను. మిరియాలు కొంచెం ఉప్పు అనమాట. పచ్చళ్ళలో వేయనికి కొంచెం ఘాటుగా ఉంటుంది కదా అనేసి అయితే కొన్ని అయితే దంచుతున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే బెల్లం అయితే తురిమేసుకున్నా. ఇప్పుడు బెల్లం అంతా అయితే ఇందులో అయితే వేసేస్తా. ఓకేనా, బెల్లం అయితే వేసేసిన. నెక్స్ట్ మామిడికాయ వేప పువ్వు అయితే వేస్తున్నా. ఈ రెండు అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే బాదం అయితే వేస్తున్నా. నెక్స్ట్ మిరియాల పొడి అయితే వేసేస్తున్నా. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట. లైట్గా అయితే కారం అయితే వేస్తా, కొంచెం లైట్గా అయితే కారం అయితే వేస్తున్నా, అంతే అనమాట. ఇంకా చింతకాయ పులుసు అయితే ఇందులో అయితే వేసేస్తాం ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చింతకాయ పులుసు అయితే వేసేసిన. ఇప్పుడైతే బెల్లం అయితే కరిగించుకుంటున్నాను అనమాట. ఇది కరిగించేసిన తర్వాత దేవుని దగ్గర అయితే పెట్టేస్తాను. బెల్లం అయితే ఇలానే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దేవుని దగ్గర అయితే పెట్టేస్తున్నా. ఇందులో కొబ్బరి అయితే వేయలేదు అనమాట. ఫస్ట్ టైం వేసిన, ఇప్పుడైతే వేయలేదు. సింపుల్గా అయితే వేసేసిన ఫ్రెండ్స్. ఇలా అయితే వేసేసిన. ఇదేమో దేవుని దగ్గర అయితే పెట్టేస్తున్నా. దేవుని దగ్గర అయితే పెట్టేసిన. ఓకేనా, నెక్స్ట్ అయితే పులిహోర వేసేస్తా ఫాస్ట్గా. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇవన్నీ అయితే రెడీ పెట్టేసిన. పులిహోర అయితే వేస్తున్నా. ఇవైతే రెడీ పెట్టిన. ఇక్కడ అన్నం కూడా చల్లగా అయితే వేసిన. ఇక్కడ ఆయిల్ అయితే వేసుకున్నా. కొత్త కడాయి అనమాట, ఓపెన్ చేసిన ఈరోజే. ఇవన్నీ అయితే వేస్తున్నా. పల్లీలు అయితే వేసిన ఫ్రెండ్స్. ఇక్కడ మామిడికాయ అయితే తురుము అయితే పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. పల్లీలు అయితే వేగాలి కొంచెం. ఇప్పుడైతే ఇవైతే వేసేస్తున్నా. ఇవన్నీ అయితే వేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేగుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో అయితే మామిడికాయ అయితే వేస్తున్నా.
ఇప్పుడు ఇందులో అయితే పసుపు అయితే వేయాలి ఫ్రెండ్స్. ఇది కొంచెం వేగాలి మామిడికాయ, వేగినాకైతే పసుపు వేసేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఇందులో అయితే ఉప్పు వేస్తున్నా ఫ్రెండ్స్. పసుపు అయితే వేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో అయితే అన్నం వేయాలి ఫ్రెండ్స్. పులిహోర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పులిహోర అయితే కంప్లీట్ అయిపోయింది. మామిడాకులు అయితే పెట్టేసిన ఇప్పుడే పిల్లలకైతే అన్నం తినిపిస్తున్నా పులిహోర అన్నం. ఇక్కడ పప్పు అయితే ఆరబెట్టేసిన ఫ్రెండ్స్. ఇలా అయితే పెట్టేసుకున్నా మామిడాకులు, ఓకేనా. బాసనలు కూడా కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. చేసేసిన ఫాస్ట్గా. బెల్లం అయితే తురిమేసి పెట్టేసుకున్నా. పప్పు అయితే మిక్సీ అయితే పట్టేసేయాలి. అంత నీట్గా అయితే చేసిన ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే బెల్లం అయితే కరిగించుకుంటున్నా. ఆల్రెడీ తురిమిందే కానీ కొంచెం ఇట్లా ఉండలు ఉండలు ఉంటుంది కదా, అందుకోసం అనేసి కరిగిస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే పప్పు అయితే పట్టేసిన మిక్సీ. రోల్ లేదనమాట, రోల్ ఉంటే రోట్లో దంచుకోవచ్చు కానీ రోల్ అనేది లేదు. ఫస్ట్ ఇదైతే వేసేస్తా. ఇది చేసి కలిపి అయితే పక్కకు పెట్టేసి పిండి అయితే కలపాలి ఫ్రెండ్స్. మైదాపిండి ఫ్రెండ్స్, మైదాపిండి అయితే కలిపేస్తున్నా. కొంచెం ఉప్పు అయితే వేసిన అనమాట, చిటికెడంత ఉప్పు అయితే వేసిన. ఇక్కడనేమో కొంచెం అయితే పిండి అయితే తీసిన. ఒకవేళ చేస్తే పిండితో చేస్తా, లేకపోతే నెయ్యితో చేస్తా అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నెయ్యి అయితే వేసి కొంచెం కలిపేస్తా. కలిపి అయితే పక్కన పెట్టేస్తా. ఇక్కడ నెయ్యి అయితే వేడి చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ బెల్లం అయితే కరిగించుకున్నా ఫ్రెండ్స్. నెయ్యి అయితే వేసి కలిపి పెట్టేసిన అనమాట. ఇప్పుడైతే ఇది మూత పెట్టేస్తున్నా. మూత అయితే పెట్టేసిన ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు ఇది పప్పు అయితే కలిపేసేయాలన్నమాట. ఇప్పుడు కుక్కర్లో అయితే వేసేస్తున్నా. ఇప్పుడు ఇందులో అయితే బెల్లం అయితే వడగట్టేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే వడగట్టేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో అయితే పప్పు అయితే వేసేసుకోవాలి, ఓకేనా. ఇక్కడైతే సోంపు అయితే పట్టేసిన, ఒకటి యాలకాయ అయితే వేసిన అనమాట. సోంపు రెడీ అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది అందులో అయితే వేయాలి. పొంగు అయితే వస్తుంది. ఇప్పుడు పప్పు అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. ఉండలేకుండా అయితే కలిపేస్తున్నా. ఇప్పుడు ఇదైతే దగ్గర వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా సోంపు అయితే వేసేస్తున్నా. నెక్స్ట్ కొంచెం దగ్గర అయితే ఉంటే అయితే నెయ్యి అయితే వేయాలి. సోంపు వేసినాక అయితే మంచి స్మెల్ వస్తుంది అనమాట, సోంపు స్మెల్. ఇప్పుడు ఇందులో నెయ్యి కూడా వేసేస్తా. 2 స్పూన్ల నెయ్యి అయితే వేసేస్తున్నా. ఇది దగ్గరికి అయితే వచ్చేస్తుంది, ఓకేనా.
ఫ్రెండ్స్ ఇక్కడైతే పప్పు అయితే కలిపేస్తున్నా, ఇంకా కొంచెం అయితే దగ్గరికి రావాలి. ఓకేనా? నెయ్యి అయితే వేసిన. కొంచెం ఎక్కువ మంట పెడితే ఏమవుతుందంటే చిటపటలాడుతుంది అనమాట, పైన పడిపోతుంది నాకు. ఇక్కడైతే ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయింది. కుక్కర్ నుంచి అయితే డివైడ్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇలా అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకొక 10 మినిట్స్ కంప్లీట్ అయిపోతుంది. కొంచెం చల్లగా అయిందంటే మళ్ళీ మనకి ఈజీ అయిపోతుంది అనమాట, ఉండలు అయితే చుట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే చేసేస్తున్నా ఫ్రెండ్స్, నేను ఓన్లీ చేయితోటే చేస్తున్నాను అనమాట. మొత్తం నెయ్యితోటే చేసిన అనమాట. ఓకేనా? నాకు అలవాటు చేయితోటి చేయడం, అంటే ఏవైనా కూడా ఎక్కువ చేయితోటి చేయడం అలవాటు అనమాట. పిండి వేసి చేయొచ్చు, కానీ అట్లా చేస్తే కొద్దిగా టైం ఎక్కువ తీసుకుంటుంది, మళ్ళీ కొంచెం కరెక్ట్ రాదన్నమాట నాకు. అందుకోసం అనేసి ఇలా లాస్ట్ టైం ఇలానే చేసిన, ఇప్పుడు కూడా ఇలానే చేస్తున్నా. ఇలా జాగ్రత్తగా అయితే వేసుకోవాలి, లేకపోతే మన చెయ్యికి మంట వచ్చేస్తుంది అనమాట, వేడి. మైదాపిండి అయితే ఒక హాఫ్, మళ్ళా శనగపిండి కూడా ఒక హాఫ్ అనమాట. మొత్తం కేజీ. ఓకేనా? ఒక 20 అయితే అయినాయి ఫ్రెండ్స్, 20 బచ్చాలు అయితే అయినాయి అనమాట. అత్తమ్మ వాళ్ళకి కొన్ని, మాకు కొన్ని అన్నమాట. ఇక్కడైతే ఇప్పుడు ఇలా చేస్తూ ఉన్నాం. ఇక్కడ దేవుని దగ్గర అయితే పెట్టేసిన ఫ్రెండ్స్ పులిహోర, పచ్చడి, ఉగాది పచ్చడి, నెక్స్ట్ బచ్చాలు అయితే పెట్టేసిన, 3 అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇంకా చేస్తూనే ఉన్నా. ఇంకా మళ్ళీ కొంచెం సేపు అయినాక చేద్దామని అనుకున్నా కానీ మళ్ళీ ఆపినామంటే మళ్ళీ చేయడానికి కష్టం అయిపోతుంది, మళ్ళీ వీలు కాదు ఇంట్లో పనితోటి పిల్లలతోటి. అందుకోసం అనేసి అలానే చేస్తూ ఉన్నాను అనమాట. నడుము అయితే చాలా నొప్పి అయిపోయింది. మార్నింగ్ అయితే లేచిన 4:30కి అయితే మార్నింగ్ లేచిన ఫ్రెండ్స్. అప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నా. 12 దాటిపోయింది టైము. ప్రోగ్రామ్స్ అయితే వస్తున్నాయి టీవీలో, అవి చూస్తూ అయితే చేస్తున్నాను అనమాట. కరెక్ట్ ఈ చిన్న కడాయి అయితే నిండిపోయింది, చిన్నది డిష్ అయితే నిండిపోయింది.
చాలా ఫాస్ట్గా అయితే చేసిన ఫ్రెండ్స్. ఇంకా పూర్ణం అనేది అయితే మిగిలింది. మళ్ళీ ఈవినింగ్ వరకు ఒకవేళ చేసేది ఉంటే చేస్తా. పిండి అయితే ఉంది, ఒక పావు అయితే సరిపోతుంది అనమాట. పావు కిలో అయితే సరిపోతుంది మైదా పిండి. పావు కిలో అంత ఉంది అన్నమాట. ఇప్పుడు మళ్ళీ పూర్ణం అనేది చేయాల్సి ఉంటే చేస్తా, లేకపోతే రేపు మార్నింగ్ అయితే చేస్తా ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన, అలా అయితే ఉంది. కొంచెం పచ్చడి అయితే బెల్లం అయితే తగ్గిందనమాట. తగ్గితే మాత్రం మళ్ళీ 2 టైమ్స్ అయితే చేసిన, బాగుంది. ఒక బెల్లం ఒకటి స్వీట్ అనేది తక్కువైపోయింది, అన్నీ ఈక్వల్ అయిపోయినాయి, మంచిగా కుదిరినాయి. ఇంకా బచ్చాలు కూడా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. తిన్నా ఆల్రెడీ ఒకటి. పులిహోర కూడా బాగుంది, పులిహోర కూడా తినేసిన. పిల్లలు అయితే పులిహోరనే తిన్నారు. ఈరోజు నేనేం వంట చేయలేదన్నమాట. మాకు ఈరోజు లంచ్కి అయితే పులిహోరనే. కొత్త కడాయి అయితే ఓపెన్ చేసిన అనమాట. కడాయిలోనే చేసిన నేను, బాగా కుదిరింది. కొంచెం సాల్ట్ అనేది కొంచెం తక్కువ ఉందన్నమాట. అన్నీ మంచిగా ఉన్నాయి అన్నమాట. ఇంకా ఏదైనా దేవునికి ప్రసాదం చేస్తే బాగా కుదురుతాయి అన్నమాట. ఎప్పుడైనా సరే అది ఆటోమేటిక్గా కుదిరిపోతాయి. మనం ఉన్న చేసినా లేకున్నా కూడా మంచిగా అయితే కుదురుతాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే ఇప్పుడు చేస్తూనే ఉన్నా. ఇక్కడైతే నేను పచ్చడి అయితే తాగుతున్నా. మా ఓనర్ ఆంటీ వాళ్ళు అయితే ఇచ్చినారు 2 బచ్చాలు పచ్చడి. ఆంటీ చాలా బాగా చేస్తుంది. అయితే నేను ఎప్పుడైనా ఆంటీ ఇచ్చిందంటే ఫస్ట్ నేను ఒక్కదాన్నే తాగేస్తాను అనమాట గ్లాస్ మొత్తం. అంత బాగుంటుంది. మనం చేసిన పచ్చడి కంటే ఆంటీ చేసిన పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా టేస్ట్ అది హై లెవెల్ అన్నమాట. ఇంకా ఎంతైనా చెయ్యి తీరు వంటలు కూడా ఉంటాయి. ఒక్కొక్కరి చెయ్యి ఒక్కొక్కలా ఉంటుంది కదా, అందుకోసమే అనేసి మనది కూడా బాగా అనిపిస్తుంది. కానీ మనకంటే బాగుంటే ఇంకా వాళ్ళని బాగా మెచ్చుకోవాలనిపిస్తుంది అనమాట. అందుకే ఇలా అయితే చేస్తూ ఉన్న ఫ్రెండ్స్. ఓకేనా, చూస్తూ ఉండండి మా వీడియో. ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఓకేనా, ఇంకా ఎక్కువ వంటలు చేయాలని ట్రై చేస్తూ ఉంటా, వెరైటీ వంటలు చేయాలని. ఓకేనా, ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇలా nonstop అయితే చేస్తూనే ఉన్నా ఫ్రెండ్స్. మా లక్ష్మణ్ అయితే ఇంకా రాలేదు, షాప్కి అయితే వెళ్ళిండు, 9కి అయితే వెళ్ళిండు అనమాట. తను కూడా కొంచెం పని అయితే చేసిండు అనమాట. మార్నింగ్ కొంచెం పూజ దగ్గర మామిడికాయలు తురమడం, బెల్లం తురమడం అయితే చేసిండు. ఓకేనా, బట్టలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. బట్టలు అయితే అన్నీ మడత పెట్టాలి, కొన్ని బాసనలు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ వరకే ఈ వీడియో అనేది ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట. అప్లోడ్ అయితే చేసేస్తా. ఓకేనా ఫ్రెండ్స్.
ఎందుకంటే లెంత్ అనేది ఎక్కువ అయిపోయింది వీడియో లెంత్ అనేది, అందుకోసమే అనేసి ఈవినింగ్ అయితే ఏం వీడియో తీయట్లేదు. ఆఫ్టర్నూన్ వరకు తీసిన వీడియో అయితే ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Thanks for watching friends. Bye bye. Please like అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? కానీ ఇట్లా వీడియోలు తీయడం అంటే చాలా కష్టం అనమాట. మనం వీడియో ఆన్ చేసుకొని మళ్ళీ ఎడిటింగ్ చేయడము, అప్లోడ్ చేయడము, ఇవన్నీ అయితే ప్రాసెస్ అయితే చాలా పెద్ద ఉంటుంది అన్నమాట. పెద్ద పెద్ద ఉంటుంది అన్నమాట ప్రాసెస్ అనేది. అలవాటు అయితే ఏమనిపించదు, కానీ అలవాటు లేకపోతే మాత్రం, ఇంకా స్టాండ్స్ లేకపోతే మాత్రం ఇంకా ఇబ్బంది అయిపోతుంది. నేనైతే అది బాసన్ల స్టాండ్ మీద పెట్టి అయితే వీడియో తీస్తున్నా. ఓకేనా friends, bye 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 bye.